అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
బంగాళదుంప కూరలు చాలా రకాలుగా చేసుకోవచ్చు. అయితే ఈరోజు నేను ఒక స్పెషల్ కర్రీ రెసిపీ చూపించబోతున్నాను. దీని పేరు బంగాళదుంప ఉల్లి కూర. ఇది ఎక్కువగా తమిళనాడు వెడ్డింగ్స్లో సర్వ్ చేస్తారు. ఎక్కడ పెళ్లి జరిగినా సరే భోజనాల్లో ఇది కంపల్సరీగా ఉంటుంది. సో రండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ కూర చేయడానికి నేను అన్ని పదార్థాలు రెడీగా ఇక్కడ ఉంచాను. ఇప్పుడు కూర చేయడానికి ముందుగా ఒక వెడల్పాటి ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 3 ఎండుమిరపకాయలని సగానికి కట్ చేసి వేస్తున్నాను. అలాగే అర టీ స్పూన్ అంత ఇంగువ వేసి చిన్నగా తరిగిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు కూడా వేయాలి. ఈ ఉల్లిపాయలు లైట్గా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇప్పుడు ఇందులో ఒక మంచి ఫ్లేవర్ కోసం కొన్ని కరివేపాకులు కూడా వేయాలి. పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని 2 నిమిషాలు వేయించాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు కాస్త రంగు మారాయి. ఈ పాయింట్లో నేను చీల్చిన 4 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అలాగే ఇందులో 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి ముద్ద అయితే చాలా మంచి ఫ్లేవర్ యాడ్ చేస్తుంది. సో ఇదంతా కలిపి 1 నిమిషం పాటు వేయించాలి. ఇందులో నేను 2 చిన్నగా తరిగిన టొమాటోలు వేస్తున్నాను. ఈ రెసిపీలో మీరు పచ్చి టొమాటోలకి బదులు బాగా పండిన టొమాటోలు వేస్తేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వేయిస్తే ఈ పొడులు మాడిపోకుండా కరెక్ట్గా వేగుతాయి. దీనిలో నూనె పైకి తేలేంత వరకు ఈ మసాలాని వేయించాలి. ఆ తర్వాత అరకప్పంత నీళ్లు పోసి గ్రేవీని కాస్త డైల్యూట్ చేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ప్యాన్కి ఒక మూత పెట్టి కూరని కనీసం 5 నిమిషాలు ఉడికిస్తే టొమాటోలు కాస్త మెత్తగా అవుతాయి. 5 నిమిషాల తర్వాత మసాలా తయారైనట్టే. ఇక్కడ నేను అరకిలో బంగాళదుంపల్ని ఆల్రెడీ స్కిన్ తీసేసి ఉడికించి ముక్కలుగా కట్ చేసి పెట్టాను. వీటిని ఉల్లిపాయ టొమాటో మసాలాలో వేసి అన్నిటినీ కాస్త జాగ్రత్తగా కలపాలి. లేదంటే దుంపలు బాగా మ్యాష్ అయిపోయి కూర టెక్స్చర్ అంతగా బాగుండదు. ఈ మసాలా మొత్తం దుంపలన్నిటికీ బాగా పట్టేట్టు చూసుకోవాలి. ఇప్పుడు నేను 1 టీ స్పూన్ అంతా గరం మసాలా వేసి మళ్ళీ కలుపుతున్నాను. గరం మసాలా పొడి ఇలా చివర్లో వేస్తే దాని ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కాస్త ఉప్పు తగ్గింది కాబట్టి నేను అర టీ స్పూన్ అంత వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు.
ఇదంతా మళ్ళీ కలిపేసి చిన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి కలపాలి. అంతే అండి, తమిళనాడు వాళ్ళు పెళ్ళిళ్ళో చేసుకునే బంగాళదుంప కూర తయారైనట్టే. ఇది వేడివేడి అన్నంలోకి అద్భుతంగా ఉంటుంది. మీకు నచ్చితే పెరుగన్నం, సాంబార్ అన్నం, ఫుల్కాలు, చపాతీలో కూడా ఇది సైడ్ డిష్ లాగా పెట్టుకొని తినచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.